హాయ్ హలో నమస్తే, నేను మీ Sasi. Welcome back to my channel Cook Easy with Sasi.
C
ఎక్కడికి మళ్ళీ వెళ్తున్నారు అనుకుంటున్నారా? త్రీ డేస్ ట్రిప్ అండి, ప్లాన్ చేసుకుని వెళ్తున్నాము. మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అయిపోయింది. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఇంకెందుకు లేటు, మన కోసం ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూసేద్దాం.
చూసేద్దాం.
ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో
మార్నింగ్ త్రీ థర్టీకి అయితే అలారం పెట్టేసుకొని లేచి ఫోర్ థర్టీ కల్లా రెడీ అయిపోయి లగేజీ అయితే నైటే సర్ది పెట్టుకున్నాను.
పోయాం.
ఇంకా సూట్ కేస్ అంతా మొత్తం ఒకసారి చెక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను.
కొని
మేము బై రోడ్డు వెళ్తున్నాం కదా, వెళ్ళే దారిలో ఫుడ్ కొంచెం కష్టం అవుతుందేమని కొంత కొంత తీసుకెళ్ళామన్నమాట.
అదే
అదేంటి అంటే పులిహోర కొంచెం, స్నాక్స్, పిల్లలు ఉన్నారు ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ కోసం స్నాక్స్ కూడా తీసుకున్నాం. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎక్కడికి అనుకుంటున్నారా? త్రీ డేస్ ట్రిప్లో ఫస్ట్ ప్లాన్ చేసుకున్న ట్రిప్ ఏంటంటే తుల్జా భవానీ అమ్మవారి దగ్గర. ఈ అమ్మవారి గుడి వచ్చేసి తుల్జాపూర్లో ఉంది. తుల్జాపూర్ వచ్చేసి మహారాష్ట్రలో. మేము హైదరాబాద్లో మియాపూర్ నుంచి స్టార్ట్ అయ్యాము.
ఉంది.
మియాపూర్ నుంచి లొకేషన్ చూసుకుంటే ఫోర్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. జర్నీ టైం వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ చూపిస్తుంది. మేము ఇలా వెళ్ళే దారిలో సదాశివపేటలో స్టాప్ ఉందన్నమాట.
మేము ఎంత
ఎందుకు అంటే అక్కడ బ్రదర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిక్ చేసుకో వాళ్ళని కూడా పిక్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
ఇక నిజంగా
నిజంగా ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళమని ఇంకో తమ్ముడు చెప్పాడు అనమాట. నిజంగా నాకైతే ఈ అమ్మవారి గురించి అస్సలు తెలియదు. తమ్ముడు చెప్పాక గూగుల్లో సెర్చ్ చేసి అప్పుడు తెలిసిందనమాట చాలా ఫేమస్ అమ్మవారు.
చేసాము. అని
అలాగనే ఇంకా తెలియకుండా ఎవరైనా ఉంటారేమో అందరి కోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
అని
తమ్ముడు కూతురు అయితే లేచే ఉంది కానీ బాబు అయితే నిద్రపోతూనే ఉన్నాడు. ఇక మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఆగామన్నమాట. పిల్లలు లేచారు నిద్రపోయి. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే తెలంగాణ దాటిన తర్వాతే ఆగాము. కర్ణాటక వచ్చేసింది. ఇక్కడ చూస్తే ప్లేసు, చుట్టూ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. ఇంకా అందుకే ఇక్కడ చూసి కార్ ఆపేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయితే అన్ని బాగున్నాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇడ్లీ, వడ, దోశ, ఇంకా పోహా అట్లా అన్నీ ఉన్నాయి. తలా ఒకటి ఆర్డర్ చేసుకుని తినేసామన్నమాట.
ఆనియన్
దోశ ఆర్డర్ చేస్తే ఆనియన్స్ లో కొంచెం కారము ఉప్పు కలిపి అట్లా చల్లారనమాట. చాలా టేస్టీగా ఉంది దోశ అయితే.
బిల్లు
కూడా సిక్స్ మెంబర్స్కి చాలా తక్కువ అయింది. అంటే అక్కడ రేట్స్ తక్కువ ఉన్నాయి అనుకోవాలి. ఇక బ్రేక్ఫాస్ట్ చేయటం అయితే అయిపోయింది. మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. యాక్చువల్గా మాదైతే షిరిడి వెళ్ళే ప్లాన్. ఈ షిరిడి వెళ్ళే ప్లానింగ్లో మేము ఒకసారి మ్యాప్ చూసాము.
చూస్తే
చూస్తే అందులో త్రీ రూట్స్ చూపిస్తుంది. ఒక రూట్ వచ్చేసి నాందేడ్ సైడు, ఇంకోటి షోలాపూర్ సైడ్, ఇంకోటి తుల్జాపూర్ సైడ్.
తమ్ముడు
తమ్ముడు వాళ్ళు ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారు, వాడికి తెలిసే ఉంటుందని ఒకసారి కాల్ చేశాను. తమ్ముడు ఏమన్నాడంటే తుల్జాపూర్ సైడ్ వెళ్ళండి అన్నాడు. అప్పుడే చెప్పాడు అనమాట తుల్జాపూర్ అమ్మవారి గురించి. తుల్జాపూర్ కూడా మనకి మొత్తం చాలా వరకు హైవేనే ఉంటుంది. ఒక ట్వంటీ కిలోమీటర్స్ వచ్చి ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ రోడ్డు ఉంటుంది అనమాట.
ఉంది. ఈ
రోడ్డు కూడా చాలా నీట్గా ఉంది, అంతా వర్స్ట్గా అయితే లేదు. ఇంకా అయితే మేము అమ్మవారి దగ్గరకు వచ్చేసాము.
ఇక
అమ్మవారి గురించి చెప్పాలంటే మనకి శక్తిపీఠాలు అష్టాదశ శక్తిపీఠాలు అంటే ఎయిటీన్ కదా, బట్ కొంతమంది ఫిఫ్టీ టూ ఉన్నాయి అంటారు.
ఆ ఫిఫ్
ఫిఫ్టీ టూలో ఒక శక్తిపీఠం అని ఈ అమ్మవారిని కూడా చెప్తారు. నిజంగా చాలా పవర్ఫుల్ అమ్మవారిది.
ఉంటారు.
ఫుల్ క్రౌడ్ ఉంది అక్కడ. మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కార్
పార్కింగ్ బయట పెట్టేసాము. ఆ పార్కింగ్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మనం నడవాలి. కార్ పార్కింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇక లోపలికైతే వచ్చేసాము. ఇది మొత్తం కూడా షాపింగ్ కాంప్లెక్స్.
ఈ టూ హండ్రెడ్ మీటర్స్ కూడా పైన షాప్స్ వాళ్ళందరూ పైన గ్రీన్ మ్యాట్ లాగా వేశారు. మనకు వెళ్తుంటే ఎండ లేకుండా చాలా బాగుంది. మేము వెళ్ళింది బుధవారం రోజు. భక్తులు అయితే చాలా ఎక్కువే ఉన్నారు ఆ రోజు కూడా. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. టెంపుల్ ఎక్కడ ఎక్కడ అని అందరినీ కొంచెం అడిగి తెలుసుకుంటూ. మన ప్లేస్ అయితే కొంచెం అంటే ఏపీ తెలంగాణ అయితే మనం ఎక్కడైనా తిరిగి వస్తాము, వేరే స్టేట్ కదా కొంచెం తెలియదు కదా, అందరినీ అడుగుతూ వెళ్ళామన్నమాట. మనకి అక్కడ కనిపిస్తుంది కదా గోపురం లాగా, ఇంకా అక్కడే ఎంట్రన్స్, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి.
ఫుల్
క్రౌడ్ ఉంది ఆ రోజు, మరి ఏమన్నా ఉందో తెలియదు కానీ ఫుల్ క్రౌడ్ అయితే ఉంది.
ఇంక
ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ సెల్ ఫోన్స్ కూడా అలౌడ్ ఉందన్నమాట. ఇంకా అలా లోపలికి అయితే వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళాక మనం వీడియో కూడా తీయొచ్చు అనమాట. టెంపుల్ లోపలే తీయకూడదు. ఇంకా మరీ మనం దర్శనం దగ్గరికి వెళ్ళే దగ్గర కొంచెం ఒక ఫైవ్ మినిట్సే మనకి వీడియో తీయటానికి వీలవ్వదు. అక్కడ చూసారా తెలుగులో రాసింది. నిజంగా అక్కడ తెలుగులో ఎన్ని చోట్ల చాలా చోట్ల తెలుగులో రాసే ఉందన్నమాట.
వాళ్ళ
వాళ్ళ లాంగ్వేజ్తో పాటు ఇంగ్లీష్లో ఉంది, మన తెలుగులో కూడా ఉంది.
అంటే
అందరికీ అర్థమవుతుంది అనమాట. మనం వెళ్ళినా కానీ ఎక్కడ ఏముందనేది తెలుసుకోవచ్చు చక్కగా చదివి. ఇది లోపలికి వెళ్ళటానికంటే ఫస్ట్ కాళ్ళు కడుక్కోవటానికి ఇది క్యూ లైన్ అనమాట. చూసారా వాటర్ పైన నుంచి వస్తున్నాయి. ఇక్కడే స్నానాలు కూడా చేస్తున్నారు చాలా మంది.
చిన్న
చిన్న మెట్లు ఉంటాయి, ఆ మెట్ల నుంచి కిందకి దిగగానే మొత్తం కూడా వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ లో కాళ్ళు కడుక్కునే వాళ్ళు కాళ్ళు కడుక్కుంటారు, తల మీద నుంచి వేసుకునే వాళ్ళు అలా తల మీద నుంచి కూడా వేసుకుంటున్నారు.
ఇక తన్నారు
చాలా బాగుందంటే అందరూ కూడా కాళ్ళు కడిగేసుకుని అలా లోపలికి వెళ్ళిపోవచ్చు.
ఇంకా
అక్కడ అందరం కూడా కాళ్ళు కడిగేసుకొని మళ్ళీ చిన్న మెట్లు ఉంటాయి చూసారా, పైకి ఎక్కే మెట్లు, చిన్న చిన్న మెట్లు ఉంటాయి.
అవి
అవి వాటర్ పడుతూనే ఉంటాయి, అంటే ఎప్పుడు తడిగానే ఉంటాయి.
చూసి
కొన్ని జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇంకా అలా పైకి అయితే వెళ్ళిపోయాం అందరం కూడా.
ఇక
అక్కడ నుంచి పైకి వెళ్ళిపోయాం అనమాట. అక్కడ నుంచి కొంచెం సైడ్ వెళ్ళి ఇంకా టెంపుల్లోకి వెళ్ళాలి.
ఎప్పుడైనా
ఎప్పుడైనా కానీ మన ఏపీ తెలంగాణలో టెంపుల్స్ అంటే మనకి తెలిసి ఉంటాయి కదా.
వేరే
ఏ స్టేట్ వెళ్ళినా కానీ మనం గైడ్ని తీసుకుంటేనే బెటర్.
ఎందుకంటే
ఎందుకంటే చక్కగా మొత్తం ఏంటనేది చెప్తారు అక్కడ పక్క నుండి, దాని అమ్మవారు ఏంటి, అమ్మవారి విశిష్టత ఏంటి అన్నీ చెప్తారు కూడా. మనం ఏంటంటే వాళ్ళని కదిలిస్తే అమ్మో అన్ని డబ్బులు అడుగుతారు, ఇన్ని డబ్బులు అడుగుతారు అనుకుంటాం. బట్ అంత దూరం వెళ్తున్నాం కదా, వాళ్ళు ఉంటేనే బెటర్, డబ్బులు పోతే పోయినాయి కానీ మనకి అక్కడ ఏంటి విశిష్టత అనేది తెలుస్తుంది కదా.
ఉంటాము.
బట్ మేము కూడా వద్దులే ఎందుకు మనకి తెలియని ప్లేస్ మళ్ళీ వీళ్ళందరినీ అడగటం ఎందుకులే అని ఇంకా అట్లా తెలుగులో రాసున్నాయి కదా, అంటే మామూలుగా హిందీ ఇంగ్లీష్ కూడా ఉంటాయి. ఇంకా అలా వెళ్ళిపోయాము లైన్లో ఫ్రీ దర్శనం అని వెళ్ళాము.
అది అంటే
అంటే యాక్చువల్గా మేము లోపలికి వచ్చాక చెప్పారనమాట, టికెట్ కౌంటర్ అంటే బయటే తీసుకొని లోపలికి రావాలంట.
చూసా
సరే ఈ లైన్ ఎలా ఉందో, ఇది అసలు మామూలుగా లేదు. ఇంకా మేము అప్పటికి వచ్చి ఒక వన్ అవర్ దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసాం లోపల.
ఇది
ఫ్రీ దర్శనం అనమాట. అసలు చిన్న పిల్లలు కూడా ఉన్నారు, ఎట్లా వెయిట్ చేస్తున్నారో అర్థం కాలేదు నిజంగా.
వాళ్ళ
వాళ్ళకైతే నిజంగా ఫోర్ అవర్స్ పట్టే ఉంటుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా వద్దని మేము రిటర్న్ మళ్ళీ వెనక్కి వచ్చేసాం లైన్లోంచి. లైన్లోంచి వచ్చి ఒక గైడ్ని తీసుకొని, గైడ్ అంటే గైడ్ కాదు, పూజారులు ఉంటారు కదా, వాళ్ళనే వాళ్ళు అడుగుతూ ఉంటారు మీకు పూజ కావాలా దర్శనం కావాలా అని.
ఫర్ హెడ్
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. పిల్లలకైతే తీసుకోలేదు, మాకు ఫోర్ మెంబర్స్కి టూ థౌజండ్ తీసుకున్నారు. చక్కగా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లారు, అర్చన చేయించారు.
చక్కున్నారు.
అంటే మన గోత్రనామాలతో అర్చన చేయించి అమ్మవారి దగ్గర ఆ పూలు అవన్నీ కూడా ఇచ్చారనమాట.
ఒక
టూ త్రీ మినిట్స్ అక్కడ నుంచునే ఛాన్స్ ఇచ్చారు అమ్మవారి దగ్గర. ఇంకా లోపల వీడియో అయితే not allowed.
మూడు
మొబైల్ అయితే చేతిలో తీసుకెళ్ళొచ్చు కానీ వీడియోస్ తీయటానికి కుదరలేదనమాట, తీయనివ్వరు అక్కడ.
మొత్తం
మొత్తం మీద మాకైతే టెన్ అంటే టెన్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఆ దర్శనం అయిపోయి బయటకు వచ్చాక కూడా మంచిగా హారతి కూడా ఇప్పించారనమాట.
ఉంది.
మా మేము తీసుకున్నాం కదా అంటే పూజారిని, ఆ పూజారి హారతి కూడా.
అలా
అలా ఇంకా అమ్మవారిని అయితే మంచిగా దర్శించుకొని బయటకు వచ్చేసి ఇంకా చుట్టూ అమ్మవార్లు ఉంటారు, అమ్మవార్లందరినీ కూడా దర్శించుకున్నాం. ఇక్కడ మళ్ళీ మొత్తం కూడా వీడియో తీయొచ్చు, ఈ అమ్మవార్లన్నీ కూడా వీడియో తీయొచ్చు.
కున్నాము. లోపల
లోపల మెయిన్ అమ్మవారు భవానీ అమ్మవారు అయితే చాలా చాలా బాగున్నారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే కూడా చాలా మంచిదంట, అక్కడ వాళ్ళంతా చెప్తుంటే విన్నాము. ఇంకా అక్కడ చుట్టూ అమ్మవార్లు కూడా దర్శించుకున్న తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగాము. ఆ బొట్లు కూడా చూసారమ్మా, ఆ ఫేస్ అన్ని అట్లా పెట్టారనమాట. అక్కడ ప్రసాదాలు వచ్చేసి కూడా చాలా మంది బియ్యంతో చేసిన పిండి, అలానే గోధుమ పిండి, అట్లా ఏదో కొన్ని పిండ్లు అయితే కవర్లో వేసుకొని వచ్చి అక్కడ అమ్మవారికి పెడుతున్నారు. ఇంకా మేమైతే ప్రసాదం ఏం తీసుకెళ్ళలేదు. మేము ఒక పంతులకి ఆ అమౌంట్ ఇచ్చామని చెప్పాం కదా, తనే మాకు కొబ్బరికాయలు, ఫ్రూట్స్, పూలు అన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చారు. పూజ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత చెప్పాను కదా హారతి ఇచ్చారు అని. హారతి అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయ, ఫ్రూట్స్ మనం వడి ఇవ్వమని వడలో పెట్టారు.
అందులో
ఫ్రూట్స్ తినేసి కొబ్బరికాయ ఇంటికి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర ఫ్రైడే రోజు కొట్టమని చెప్పారు. మా తమ్ముడు చెప్పటం వల్ల తెలిసి అమ్మవారి దగ్గరికి వెళ్ళినందుకు చక్కగా దర్శనం అయితే జరిగింది.
ఇది మనం
ఇటు సైడ్ హైదరాబాద్ ఇటు సైడ్ నుంచి వెళ్ళేటప్పుడు లో తుల్జాపూర్ అనే పెట్టుకోవాలి షిరిడి వెళ్ళేటప్పుడు.
మ్యాప్
తుల్జాపూర్ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ షిరిడి అని పెట్టుకోవాలి. అలా అయితేనే మనకు ఒక సర్కిల్ దగ్గర కన్ఫ్యూజ్ అవ్వకుండా వెళ్తాము. లేదంటే మనకి షోలాపూర్ వైపు తీసుకెళ్తుంది అనమాట మ్యాప్. మనం ఇటు తుల్జాపూర్ సైడ్ వెళ్తే మొత్తం హైవేనే ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది లేకుండా చక్కగా వెళ్ళిపోవచ్చు. ఈ రకంగా తుల్జాపూర్ అమ్మవారు అయితే మమ్మల్ని రప్పించుకుంది అమ్మవారి దగ్గరికి.
ఏది
ఏదైనా దేవుడి దర్శనం అవ్వాలి అంటే నిజంగా ఆ దేవుడు పిలుపు కూడా రావాలి అంటారు కదా, నిజంగా ఇక్కడే అర్థమైపోయింది నాకైతే. ఎక్కడైనా సరే మనం అమ్మవారి టెంపుల్ని దర్శించుకుంటే మన బాడీ అంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది.
అంటే
నిజంగా అమ్మవారిలో లీనమైపోతాం ఇంకా తెలియకుండానే. అక్కడ టెంపుల్ కూడా అది మన దగ్గర ఉన్నట్లు టెంపుల్ లాగా గుడిలాగా లేదు, మంచి రాజుల కోటలాగా ఉందన్నమాట.
ఇంకా
ఇలా అయితే మేము అమ్మవారి దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాము.
ఇక
బయటకు అయితే వెళ్ళిపోతున్నాము. ఇక మళ్ళీ బయట పార్కింగ్ దగ్గరికి వెళ్ళి కార్ తీసుకొని మళ్ళీ అయితే మా జర్నీ షిరిడీకి స్టార్ట్ చేయాలన్నమాట. తుల్జాపూర్ నుంచి వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉన్నట్టుంది షిరిడీకి. ఇక్కడ నుంచి మొత్తం కూడా హైవేనే, ఇంకెక్కడ కూడా మనం నార్మల్ రోడ్ లేదు, మొత్తం హైవేనే వెళ్ళాలి.
కి
రోడ్ అయితే అసలు సూపర్ ఉందన్నమాట. మాకైతే రోడ్డు వల్ల ఎక్కడ ఇబ్బంది అంటే అవ్వలేదు.
కానీ
బై రోడ్డు వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తగానే కారుకు సంబంధించిన లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, పొల్యూషన్ ఇలాంటి అన్ని కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళాలి.
వెళ్ళాలి. దగ్గర దగ్గర
మాకైతే ఫైవ్ టు సిక్స్ టైమ్స్ ఆపారనమాట కారు.
ఇంకా
దాంట్లో ఏ కొంచెం తేడా ఉన్నా కానీ two thousand three thousand bill రాసేస్తున్నారు. ఇదండి అమ్మవారికి సంబంధించిన వీడియో మొత్తం కూడా.
వీడియో
వీడియో లెంత్ అనిపిస్తే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
కొన్ని. మీకు
మీకు వీలైనప్పుడు అమ్మవారిని మాత్రం తప్పకుండా దర్శించుకోండి. Please subscribe. Bye.